Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Saraswathi Activities YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి. ఈరోజు నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం మా ఇంట్లో కరకరలాడే స్పైసీ అండ్ క్రిస్పీ టేస్టీ టేస్టీగా ఉండేటటువంటి పునుగులు చేస్తున్నానండి. పునుగులు చట్నీ చేస్తున్నాను. చూడండి, పునుగుల కోసం అయితే చట్నీని కలిపి పెట్టేశాను అనమాట. వీడియో తీసి చల్లని వాతావరణం ఉంది, వర్షం పడుతూ ఉంది. అసలుకి త్రీ డేస్ నుంచి ఆగకుండా వర్షం పడుతుంది. తుఫాన్ ఉందంటున్నారు కదండి, వరదలు వస్తున్నాయని హెచ్చరికలు చేస్తున్నారు. మా సైడ్ అయితే ఎలాంటి గాలి ఎదురుగాలులు అవి అవి ఏమి లేవు, కానీ వర్షం మాత్రం అసలు ఆగకుండా వస్తూనే ఉందన్నమాట మూడు రోజుల నుంచి అయితే. ఇలాంటి చల్లగా వాతావరణం ఉన్నప్పుడైతే మంచిగా ఇలా స్పైసీ స్పైసీగా వేడివేడిగా ఏదైనా ఇలా కరకరలాడేట్టు చేసుకొని తినాలని మనసు అయితే చాలా ఆరాటపడుతూ ఉంటుంది అందరికీ. చాలామందికి కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే కూడా. మనం ఇలా చేసి పెట్టామంటే మన ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బయట డబ్బులు పెట్టి కొనుక్కొని రాకుండా ఇంట్లోనే రుచికరంగా మనమే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి పునుగులు, ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలంటే బియ్యపిండి ఉండాలండి ఇంట్లోన. మన ఇంట్లో ఆల్రెడీ బియ్యపిండి ఉంటుంది కదండి, డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే దేనికన్నా పనికొస్తుంది. మా ఇంట్లో అయితే బియ్యపిండి ఎప్పుడు నేను రెడీగా పెట్టుకుంటాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి బియ్యపిండి ఇంట్లో పెట్టుకోవడము, పిండి లేని వాళ్ళు అన్నింటికీ పనికొస్తుంది. రెండు చెంచాలు బియ్యపిండి వేశాను. ఒక బౌల్ తీసుకొని బియ్యపిండిలోన ఇక తగినంత గోధుమ పిండి, అంటే క్వాంటిటీ బట్టి వన్ స్పూను తగ్గించుకోవడం ఎక్కి ఎక్కువ చేసుకోవడం చేసుకోవాలన్నమాట. బియ్య పిండిని అయితే మామూలు మనం చపాతీ చేస్తాం కదండి, అదే గోధుమ పిండి అనమాట. అవి రెండు వేసేసి చిటికెడు సోడా పొడి, తగినంత ఉప్పు వేసేసి రుచికి సరిపడా కారం కోసం అయితే పచ్చిమిరపకాయలు అనమాట. చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసేసి అల్లము కొద్దిగా ఒక అంగుళం అల్లం ముక్క, ఇంకా అలాగే ఒకటి లేదా రెండు ఎల్లిపాయలు. కలర్ కోసం అయితే ఫుడ్ కలర్ వేయకూడదు ఎప్పుడే కానీ. కలర్ కోసము అంటే మనకు యాంటీబయాటిక్ బయోటిక్గా పనిచేసేటువంటి పసుపును వేయాలి. కలర్ఫుల్గా ఉంటాయి, హెల్తీగా కూడా ఉంటాయి అన్నమాట. పసుపు వేసేసాను. ఇంకా కొద్దిగా కరి కరివేపాకు వేసేసాను. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి పిండిని అయితే బాగా బీట్ చేయాలన్నమాట. తప్పకుండా మనం అందులో వేయవలసింది చక్కెర వేయాలి. కొద్దిగా పావు స్పూను చక్కెర వేయాలండి. అన్నీ వేసేసి బాగా కలపాలన్నమాట. చేతితోటి బాగా కలిపేసి ఇక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి కడాయిలో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. మనకు డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ కాగాక ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్గా బాల్ మాదిరి వచ్చే మాదిరిగా పునుగులు అయితే వేసేసేయాలి.
మంటనైతే ఫుల్గా పెట్టకూడదు, కొంచెం తక్కువ చేసి పెట్టుకోవాలన్నమాట. మిడిల్ ఫ్లేమ్లో మిడిల్లో పెట్టుకోవాలి మంటనైతే, సిమ్లో కాదు, మళ్ళీ హై కూడా పెట్టకూడదు అనమాట. కొద్దిగా మంటను తగ్గించి పెట్టి ఇలా రెండు వైపు తిప్పుతూ దోరగా వేయించాలి. వేసిన వెంటనే కదపకూడదు, ఒకటికొకటి అతుక్కొని పోతే. కొద్దిసేపు ఆగిన తర్వాత కొంచెం అలా కలి కదిపి తిప్పామంటే అవి విడివిడిగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా మంచి రంగు వచ్చే వరకు ఉంచి ఉల్లిగడ్డ కట్ చేయాలండి. మర్చిపోయినట్టున్నా నేను. ఆనియన్ కంపల్సరీగా ఉల్లిగడ్డ కట్ చేసి చిన్న చిన్నగా ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకోవాలన్నమాట. కారం పొడి వేయకూడదు అనమాట. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు చాలా సూపర్గా ఉంటాయి. అల్లం వేసింటాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్టు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసినా సరే, అలాగే కట్ చేసి పేస్ట్గా వేసినా సరే అనమాట, చాలా రుచిగా ఉంటుంది. ఇక చట్నీ చూడండి, ఇందులోకైతే పచ్చి కొబ్బరి, ఉల్లిగడ్డ పచ్చిదే అనమాట. పచ్చిగా ఉల్లిగడ్డ కట్ చేసి మిక్సీలో వేసేసేయాలన్నీ. కొద్దిగా జీలకర్ర వేయాలి, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, రెండు ఎల్లిపాయలు, తగినంత ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసేయాలి మెత్తగా. తర్వాత దాన్ని తిరువాత ఇచ్చేసుకోవాలన్నమాట. నేనైతే ముందే తిరువాత వేసేసాను వాటిని. ఉల్లిగడ్డలు ఒక్క నిమిషం ఆయిల్లో వేసి వేసాను అనమాట. పచ్చిగా వేస్తే కూడా ఇంకా టేస్ట్గా ఉంటుంది ఉంటుంది. ఇంకా తర్వాత మళ్ళీ దాన్ని ఆయిల్ వే తిరువాత వేయని అవసరం ఉండదన్నమాట. మిక్సీ పట్టే పెట్టామంటే ఈ పునుగుల్లోకి ఆ చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తాయి. కరకరలాడుతూ ఉంటాయి, చాలాసేపు కూడా ఇలాగే ఉంటాయి అన్నమాట. మన హెల్త్ చాలా ముఖ్యం మనకి ఎప్పుడే కానీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా ఉన్నాయో చూడడానికి. ఇవి మైసూర్ బోండా కాదు, ఆనియన్ పునుగులు అనమాట. పచ్చిమిర్చి అల్లం టేస్టీతో ఆనియన్ పునుగులు చాలా బాగుంటాయి. ఇది టిఫిన్కి అనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు చేసేసాం మేమైతే. రండి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము. మీరందరూ బ్రేక్ఫాస్ట్కి ఈరోజు ఏం చేశారు అనేది కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉంది, నేను చెప్పే విధానం నచ్చిందా లేదనేది కామెంట్ అయితే పెట్టండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది, సుత్తిగా ఉందా బాగుందా అనేది కామెంట్ పెడితే మాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సపోర్ట్ చేయండి అందరు కూడా, అందరు సపోర్ట్ కావాలి మాకు కూడా. మంచి మంచి విషయాలు ఏమన్నా తెలపాలి, ఇంకా ఏమైనా టిప్స్ అంటే మన ఛానల్ బాగా గ్రోత్ అవ్వాలి. ఇప్పుడు చూడండి నైట్, ఈరోజు నైటు మేము ఇంకా ఈవినింగ్, ఇంకా మధ్యాహ్నం లంచ్, ఈవినింగు, ఇంకా అన్ని పనులు అన్నీ అయిపోయాక, డ్యూటీ అయిపోయాక చూడండి నైట్ అయితే భోజనం చేసేసాక ఇప్పుడు నైటు నైన్ ఓ క్లాక్ అయింది. భోజనం అయిపోయింది. మా అమ్మాయి టైలరింగ్ చేస్తుంది, డ్రెస్సు ఆల్ట్రేషన్ చేసుకుంటుంది చూడండి. అందుకే డోర్ కూడా క్లోజ్ చేసి ఉంది. బయట దీపాలు ఇంకా అన్నీ అయిపోయాయి. కార్తీక మాసం కదండి, డైలీ ఇక పూజ దీపాలు అన్నీ ఉంటాయి. అంతా అయిపోయాక ఇవి ఆల్ట్రేషన్కి ఇస్తే బయట వాళ్ళు వంద రూపాయలకి తక్కువ కుట్టారు. తక్కువలో తక్కువ అంటే కూడా సెవెంటీ రూపీస్ తీసుకుంటారు. అందుకని అలా కాకుండా మనం టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఉంటాము, టైలరింగ్ మర్చిపోకుండా మా అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళి జాబ్కి వెళ్తుంది. జాబ్ చేసి ఆఫీస్ నుంచి వచ్చాక కాళ్ళు మొహం కడుక్కొని దేవునికి దండం పెట్టేసుకొని ఇంకా భోజనం చేసేసాక అన్ని సామాన్లు అన్ని ఇల్లంతా క్లీన్ చేసుకునే పని చాలా ఉంటుంది. కిచెన్ అంటేనే ఆడవాళ్లకు ఒక సామ్రాజ్యం మాదిరి ఉంటుంది. కిచెన్ని నీట్గా అంతా సర్దేసి అన్ని సామాన్లు తోమేసి అన్నీ అయిపోయాక అయితే టైలరింగ్ చేస్తూ చేస్తూ చూడండి డ్రెస్సెస్ అన్నమాట ఇవి. మనం మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే డ్రెస్ తెచ్చుకు తెచ్చాము, డ్రెస్సెస్ తెచ్చాము. వాటిని స్టిచ్చింగ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు పెద్ద పెద్ద కుట్టి వేసి ఉంటారు. ఓకే చివర్లో ఓకే వన్ సెంటీమీటర్ మా వన్ సెంటీమీటరే అంతే, ఎక్కువ కూడా ఉండదు. మళ్ళీ క్లాత్ వచ్చేసి వన్ సెంటీమీటర్ క్లాత్ వదిలిపెట్టేసి లైట్గా అలా ఎంబ్రాయిడింగ్ చేసి జిగ్జాగ్ మిషన్ తోటి ఒక అలా కుట్టి వేసి ఉంటారు. అది అది ఊడిపోతుంది. మనం స్టిచ్చింగ్ నీట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది.